Our channel అండి. మనకు చూస్తున్నారు కదా, ఈ కనబడుతున్న గేదెలన్నీ మనకి హర్యానా నుండి అయితే లోడ్ అయితే వెళ్ళిపోతున్నాయి అండి. మీకు ఒకసారి గేదెలు అన్నిటిని చూపెడతాను. ఇవైతే విజయవాడకి, ఇవైతే మనకి చాలా అంటే చాలా మంచి క్వాలిటీ గేదెలు అండి. మీకు అడ్డర్ క్వాలిటీస్ కానీ మీకు అన్నీ ఒకసారి గేదెలను చూపెడతాను. దీని దగ్గర అయితే ఇప్పుడు మనకి పదహారు పదిహేడు లీటర్ రెడీగా ఉన్నాయి. సంచి కూడా చూసుకోవచ్చు. ఇదైతే మనం లక్ష లక్ష నుండి మనకి అయితే లక్షన్నర మధ్యలో పడ్డాయండి ఈ గేదెలు అయితే. చూసుకోవచ్చు సైజులు కానీ మన గేదెల రేట్లు అయితే డౌన్ అయ్యాయి. చూసుకోవచ్చు క్వాలిటీ క్వాలిటీ ఎలా ఉందో, లెంత్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ కానీ లెంత్ కానీ హైట్ కానీ ఇటువంటి క్వాలిటీ యానిమల్స్ వచ్చేసి మనకి హర్యానాలో దొరుకుతాయండి. హర్యానా నుండి తీసుకుంటే డైరెక్ట్ వచ్చేందంటే మనకి యూపీ పంజాబ్ గేదెలు తగలవు. ఓన్లీ హర్యానా ప్యూర్ ముర్రా గేదెలు అయితే మనకైతే తగులు. చూసుకోవచ్చు ఏ గేదెను పట్టుకున్నా సరే క్వాలిటీ అండి. ఇవన్నీ మిల్కింగ్ తీసాకండి, మీకు బ్రీడ్ క్వాలిటీ కానీ రింగ్ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు. సైజ్ ఇదైతే గుర్రం లాగా ఉంది. మనకు ఏ గేదెను చూసుకున్నా హైట్ లెంత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మీకు హర్యానా బండి అండి. మీకు నేను బండి నెంబర్ కూడా చూపెడతాను. H R six two seven one double zero. ఈ బండి అయితే మనకి ఆంధ్రాలో అయితే వెళ్ళిపోతున్నాయి అండి. చూసుకోవచ్చు సైజులు కానీ అడ్డర్ క్వాలిటీస్ కానీ. ప్యూర్ ముర్రా, ప్యూర్ ముర్రా ఓన్లీ హర్యానాలోనే దొరికిద్దండి. ప్యూర్ ముర్రా వచ్చేసి హర్యానాలోనే దొరికిద్ది. ఈ గేదె సైజ్ అయితే చూసుకోవచ్చు. మనకి వచ్చే ఈ గేదెను కూడా చూసుకోవచ్చు అండి, క్వాలిటీ ఎలా ఉందో. మనకి ఇంకా ఇరవై గేదెలు అయితే వెళ్ళేది ఉంది. ఈ గేదె కూడా చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉంది. ఇటువంటి యానిమల్స్ కావాలని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి లక్ష నుండి లక్షన్నర మధ్యలో పడుతున్నాయి అండి గేదెల క్వాలిటీని బట్టి. ఇది వచ్చేసి ఇరవై ట్వంటీ టూ లీటర్స్ గేదె. మన కాడికి వచ్చి ఎయిటీన్ లీటర్స్ నార్మల్గా ఇచ్చిద్ది. అడ్డర్ క్వాలిటీ చూసుకోండి ఎంత ఉందో. మనకి ముందలైతే చూసుకోవచ్చు, దోళ్ళు అయితే వచ్చేస్తాయి. ముందల ముందలైతే దోళ్ళు వచ్చేస్తాయి. జై హింద్ అండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది. మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. టైటిల్లో అయితే నెంబర్ ఉంటుంది. జై హింద్.